మేడే సందర్భంగా HMS యూనియన్ ఆధ్వర్యంలో కలెక్టరేట్ ఎదురుగా తెలంగాణ తల్లి విగ్రహం వద్ద HMS జెండాను ఆవిష్కరించారు. సంగారెడ్డి జిల్లా కేంద్రంలో HMS రాష్ట్ర కార్యదర్శి ఈశ్వర ప్రసాద్ ఆధ్వర్యంలో మేడే వేడుకలలో భాగంగా HMS జెండాను ఆవిష్కరించి అమరవీరులకు ఘన నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా కార్మిక నాయకులు మాట్లాడుతూ కార్మికుల భవిష్యత్తు కార్యాచరణ రూపొందించడానికి అందరూ కలిసి రావాలని అన్నారు. ఈ కార్యక్రమంలో కార్మిక సంఘం నాయకులు, కార్మికులు పాల్గొన్నారు.
పోయేది ఏమీ లేదు. ఫాసిజం, నయా ఫాసిజం, నయా ఫాసిజం.
నశించాలి, వర్ధిల్లాలి, కార్పొరేట్ల దోపిడీ నశించాలి, శ్రామికుల ఐక్యత వర్ధిల్లాలి, మేడే వర్ధిల్లాలి. అధ్యక్షులు సాంబశివరావు గారు, అట్లాగే నా సీనియర్ నాయకులు మరియు సోదరులారా, మేడే అనేది 1886లో 16 గంటలు 18 గంటలు పనిచేస్తున్న పని గంటలను తగ్గించడానికి చికాగో నగరంలో యుద్ధం జరిగింది, కొట్లాడారు. ఏ మార్కెట్లో 7 మందిని చంపేసి ఎంతోమందిని, వేలాది మందిని క్షతగాత్రులు చేసిరు పోలీసులు. అప్పుడు మొట్టమొదటిసారి 1917లో రాజ్యాంగంలో 8 గంటల పని ఉండాలని USSR ప్రకటించింది. ప్రపంచవ్యాప్తంగా ఇంతకుముందు చెప్పినట్టుగా వాడు ప్రపంచం మా కార్మికుల స్థితులు, ఉద్యోగుల స్థితిగతులు నిర్ణయిస్తున్నది కార్పొరేట్లు, ఎంఎన్సీలు, ఈ కంపెనీ యాజమాన్యాలే. భారతదేశంలో కూడా అదే పరిస్థితి కొనసాగుతుంది. మణిపూర్లో కొండల్లో నిక్షేపాలు తొలిచి మయన్మార్ ద్వారా ప్రపంచంలో వ్యాపారం చేయడానికి దాదాపు 250 మంది గిరిజనులను పోలీసు తుపాకు తీసుకునే కాలుస్తుంటే కూడా మౌనంగా ఉండే దౌర్భాగ్యం గమనిస్తున్నాం. భయభ్రాంతులకు గురి చేసి కొండలకి ఎలగొట్టి ఖనిజాలు తవ్వాలనే కుట్ర తప్ప ఇంకోటి కనబడతలేదు. అట్లాగే ఇలా తోషిబా, మైలాను, మన MRF లాంటి చోట్ల ఫిక్స్డ్ టర్మ్ ఎంప్లాయ్మెంట్ ఎంపీలు, కార్మిక శాఖ మంత్రులు వచ్చి ఇనాగ్రేషన్ చేస్తున్నారు. అంటే 18 నెలల తర్వాత మనకి ఆ కంపెనీకి సంబంధం లేదు, వెళ్ళిపోవాలి. ఈ తోషిబాలో ఇలా 500 మంది ఉన్నారు, ఆర్డినెన్స్ ఫ్యాక్టరీలో 300 మంది ఉన్నారు. దేశవ్యాప్తంగా అన్ని కంపెనీలో పెట్టి అసలు గ్యారంటీ అంబేద్కర్ గారు చెప్పారు, ఈ పబ్లిక్ సెక్టార్ అనే నవీన దేవాలయాలు, వీటి ద్వారా సామాజిక న్యాయం, డిగ్నిటీ ఆఫ్ లేబర్ ఆర్టికల్ 21 ప్రకారం అందరూ జీవిస్తారు, 1 లక్ష రూపాయల వరకు జీతం వస్తే ఆ కుటుంబాలు బాగుపడతాయని రాజ్యాంగంలో పేర్కొన్నారు. ఆ నినాదం ఇప్పుడు వదిలేసి ఫిక్స్డ్ టర్మ్ అని, క్యాజువల్ అని, కాంట్రాక్ట్ అని, అవుట్సోర్సింగ్ అని ఈ చాకలైలమ్మ విగ్రహం దగ్గర వారంకోసారి చూస్తున్నాం. ప్రతి అవుట్సోర్సింగ్ వాళ్ళు వచ్చి మమ్మల్ని రెగ్యులర్ చేయండి మరోని ధర్నాలు చేసిపోతున్నారు వేలాది మంది, దిక్కులేదు. 850 కంపెనీ సంగారెడ్డి ఉమ్మడి జిల్లాలో దాదాపు మైగ్రేన్ వర్కర్లు ఒక 5 లక్షల మందికి వాళ్ళు కట్టుబానిసల కన్నా అధ్వానంగా పనిచేస్తున్నారు. వాళ్ళ ఆక్రోశాన్ని, వాళ్ళ యొక్క ఘోషను ఆలకించే పరిస్థితి లేదు.
సందర్భంగా మా కార్మిక సోదరులకు, కామ్రేడ్స్కి అందరికీ విప్లవ ఉద్యమ అభినందనలు తెలియజేస్తున్నా.
ఈరోజు మొత్తం దేశవ్యాప్తంగానే కాకుండా ప్రపంచవ్యాప్తంగా ఒక ద్రవ్యోల్బణం అనేటువంటి సంక్షోభము రాబోతుంది. ట్రంప్ అధికారంలోకి వచ్చిన తర్వాత కార్మికుల యొక్క సంక్షేమాన్ని మొత్తము అనగదొక్కేటువంటి పరిస్థితి, నల్ల చట్టాలు తీసుకొచ్చి ఒక సంక్షేమానికి నెడుతున్నటువంటి పరిస్థితి స్పష్టంగా కనిపిస్తుంది. అదే రకంగా మన దేశంలో కూడా కార్మికుల సమస్యలు ఈరోజు పక్కదారి పట్టించేసి రాజకీయ వ్యవస్థ అనేటువంటిది మొత్తము భ్రష్టు పట్టిస్తున్నది. కార్మికుల హక్కులను అన్నింటినీ రద్దు చేయాలనేటువంటి కుట్ర జరుగుతుంది. కార్మికులు మనం ఏ కులమైనా కానీ ఏ మతమైనా కానీ అందరం శ్రమ చేసేటువంటి వాళ్ళమందరము కార్మికులము, ఉత్పత్తి చేసేటువంటి వాళ్ళము రైతాంగము. ఇంతమంది ఒక్కటే ఐక్యంగా ఉండి మనలో కులమత భావాల నుంచి బయటపడి, ఆ సంఘర్షణ నుంచి బయటపడి మన యొక్క హక్కుల కోసం మనమందరము నిలబడవలసినటువంటి ఆవశ్యకత ఉంది. మనమందరము ఈరోజు ముస్లింలను అనేటువంటిది పక్కకు నెడుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అదే రకంగా మణిపూర్లో జరుగుతున్నటువంటి సంఘటనలు రకరకాలుగా ఒక నయా పాసిజానికి దారితీస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. దాని నుంచి మరి రక్షించాలంటే ఎవరు రక్షిస్తారు? ఈ ప్రజలను కాపాడాలంటే ఎవరు కాపాడతారంటే అది కార్మిక వర్గమే ముందు నిలబడి ఒక సంఘటితమైనటువంటి శక్తితోని నిలబడి మరి ఒక బ్రహ్మాండమైనటువంటి ఉద్యమాన్ని తీసుకొచ్చుకొని మన ప్రజలను, కార్మిక వర్గాన్ని, కార్మిక హక్కులను, కార్మికులకు రావాల్సినటువంటి కనీస వేతనాలను ఇవన్నిటిని మనం రక్షించుకునవలసినటువంటి ఆవశ్యకత ఉన్నదనేటువంటి.
దేశంలో జరుగుతున్నటువంటి వాతావరణం ఏదైతే ఉందో ఇది ప్రజలకు, కార్మికులకు, శ్రామికులకు అనుకూలమైనటువంటి ప్రభుత్వాలు కావు అనేది ఇది మనకి 75 ఏండ్ల సందర్భంగా కూడా మనము డిస్కస్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకనంటే ఇవాళ బంగారం ధర చుక్కలు ఎంత ఉన్నాయి, అదే రైతులకు గిట్టుబాటు ధర లేదు. ఇది ఎవరి ప్రభుత్వం అని చెప్పేసి మనం నిర్ధారణ చేసుకోవాలను. కనీసం కార్మికులు పెద్ద మొత్తంలో ఆలోచన చేయాలి, ఇవి మన ప్రభుత్వాలు కావు, వీళ్ళు మన నాయకులు కారని చెప్పేసి తేల్చుకోవాల్సిన అవసరం ఉంది. ఇది ఒకవేళ తేల్చుకోకపోతే మనమందరం కూడా ఈ విధంగా వెనుకకు నెట్టేస్తూ ఉన్నారు. అనేక రకమైనటువంటి దొంగ జీవాలు తెచ్చుకుంటా మొత్తం పారిశ్రామికవేత్తలకు లక్షలాది కోట్ల రూపాయలు మాఫు చేసుకుంటా రైతులకు ఏదో కొద్దిగా చేసి మేము చేసినామని చెప్పుకొని ఇలా పేద రైతాంగం మీద, పేద కార్మికుల మీద ఉక్కుపాదం మోపుతున్నటువంటి ఈ సర్కార్లను దించవలసినటువంటి బాధ్యత మనందరిపైన ఉందని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను.
Thanks for watching NV News. Please like, share, and don't forget to comment. Please subscribe our channel and press bell icon.